అందరికీ నమస్తే. వెజ్ పఫ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కువ శ్రమ పడకుండా మనము చాలా ఈజీగానే ఇంట్లోనే చేసేసుకోవచ్చు. దీనిని షాప్స్లలో, బేకరీస్లలో మనం మైదా పిండి వాడతారండి, అది హెల్త్కి మంచిది కాదు. మనం గోధుమ పిండితో చేసుకుందాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని సరిపడంత సాల్ట్ వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని తర్వాత ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనము చపాతి ముద్దలాగా కలిపేసుకోవాలి. మైదా పిండి అస్సలు వాడకండి, హెల్త్కి మంచిదే కాదు అస్సలు. పిల్లలకైతే కానీ పెద్దలకు కానీ ఎవ్వరు తినకండి. తర్వాత దీంట్లోకి స్టఫింగ్ కోసము ఇలాగ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా మనము ఇవి ఉంటాయి కదండి మనకి కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడితేనే చాలా మంచిదండి హెల్త్కి. మేమైతే అదే వాడతాం. ఇలాగ ఆయిల్ వేసేసుకొని తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం వేయించుకోండి. తర్వాత దీంట్లోకి తురిమిన అల్లం ఒక స్పూను అల్లం తురుము, ఇది కూడా వేగాక క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోండి. తర్వాత బీన్స్, మీ దగ్గర పీస్ ఉన్నా కానీ అదే గ్రీన్ పీస్ ఉంటాయి కదా అవి, తర్వాత టమోటా అన్నీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. స్టఫింగ్ కోసం కాబట్టి పెద్ద పెద్ద ముక్కల్లాగా కాకుండా చిన్న చిన్న కట్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేయటం వల్ల త్వరగా ముక్కలు మెత్తబడతాయి. తర్వాత పసుపు వేసేసుకొని ఇలాగా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లోనే మగ్గించుకుందాం. తర్వాత మగ్గిందండి. తర్వాత ఆలుగడ్డలు ఒక 2 మీడియం తీసుకొని వాటిని కూడా ఉడికించుకొని స్మాష్ చేసుకొని ఇందులో కలుపుకోండి. ఈ కర్రీ వెజ్ పఫ్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా చేసేసుకోండి. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, కారం, చాట్ మసాలా, లేకపోతే మీ దగ్గర మ్యాంగో పొడి ఉంటే మ్యాంగో పొడి, డ్రై మ్యాంగో పొడి, తర్వాత కొత్తిమీర ఇలాగ వేసేసుకొని మొత్తం ఒక 2 మినిట్స్ సిమ్లోనే చేసుకోవాలి. ఇంతే అండి, స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాం. ముందుగా మనం 20 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటాం కదా, అదనేది నానిపోయింది మంచిగా. ఇప్పుడు దీన్ని మంచిగా ఇలాగా మెత్తగా చేసేసుకొని దీనిని 5 పార్ట్స్ చేసుకుందాం. అంటే ఇప్పుడు మనం 5 చపాతీలు చేయాలి. ఇలాగా 5 పార్ట్స్ చేసేసుకొని ఎటువంటి క్రాక్స్ లేకుండా దీనిని ఇలాగా ప్రెస్ చేసేసుకొని పొడిపిండి ఎక్కువ వేసుకోకండి, పొడిపిండి ఇలాగ వేసేసుకొని మనం చపాతీలు ఎలాగైతే ఒత్తుకుంటామో అలాగ ఒత్తుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా పల్చగా ఒత్తుకోవాలి, మరీ మందంగా కాదు. ఎందుకంటే మనం 5 చపాతీలు వేస్తాం కాబట్టి కర్రీ పఫ్ అనేది మరీ మందం వస్తుంది కాబట్టి మనము పల్చగా ఒత్తుకోవాలి చపాతీలని. దీనికి బయట అయితే చాలా ఎక్కువ బటర్ వాడి ఎక్కువ చేస్తారండి, చాలా టైం ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టి తీసి. అలాగా కాకుండా ఉన్నా కానీ మనకి సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఎలా చేయాలో చూద్దాం. తర్వాత ఇలాగనే 5 చపాతీలు చేసేసుకున్నాను. చూడండి, ఇలా పక్కన పెట్టేసుకోండి.
ఇలా పెట్టేసుకొని మనము గోధుమ పిండిలో ఆయిల్ కలిపేసుకొని ఇలాగా పెట్టేసుకోవాలి. దీనిని ఇప్పుడు మనము ఒక్కొక్క చపాతీ మీద అప్లై చేసుకుంటా మళ్ళీ వేరే చపాతీని వేయాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఒక స్పూన్ సరిపోతుంది ఒక లేయర్కి. ఇలాగ అప్లై చేసేసుకోండి. దాని మీద ఇంకొక చపాతీ, ఇంకో చపాతీ, అలాగా చపాతీ మధ్యలో చపాతీ మధ్యలో ఇలా అప్లై చేసుకుంటా మనము వేసేసుకోవాలి. చూడండి, 5 చపాతీలు అయిపోయాయి. తర్వాత దీనిని మనం స్క్వేర్లా కట్ చేసేసుకోవాలి. చుట్టూ ఒక చాక్ తీసుకొని చుట్టూ ఉంటుంది కదండి ఎక్స్ట్రా, దానిని చూడండి నేను చూపించిన విధంగా ఇలాగా కట్ చేసేసుకోండి. ఈ కట్ చేసేసినవి పడేయకుండా వీటిని కూడా మనము ఆయిల్లో వేసేస్తే పిల్లలు మంచిగా స్నాక్స్ లాగా తింటారు. చూడండి, ఇలాగా స్క్వేర్ టైప్ కట్ చేసేసుకోవాలి. ఇది షీట్ కోసం మనకి. తర్వాత దీనిని మిడిల్లో ఒక్కసారి అటు ఇటు ఈక్వల్ చూసుకోండి. మిడిల్ నుంచి ఒకటి ఇట్లా కట్ చేసేసుకొని మళ్ళీ అడ్డంగా ఒకటి కట్ చేసుకోవాలి. ఇప్పుడు 4 వస్తాయి మనకి, 4 షీట్స్ రెడీ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు 4 షీట్స్ రెడీ అయిపోయాయి మనకి. ఇప్పుడు దీనిని ఒక్కొక్క షీట్ని నేను చూపించిన విధంగా గట్టిగా ప్రెస్ చేయకండి, స్లోగా ప్రెస్ చేసేసి మనం దీని మధ్యలో స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు మనం చేసుకునే వాటి సైజుని బట్టి పెట్టేసుకోవాలి కర్రీ. తర్వాత వాటరు ఇలాగ అప్లై చేసేసుకొని అక్కడ ఇక్కడ స్టిక్ చేసేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఇటు కూడా అటు క్రాస్ ఇటు క్రాస్ వాటర్ అప్లై చేసేసి గట్టిగా ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే ఆయిల్లో వేయగానే ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. చివర్లు కూడా మంచిగా ప్రెస్ చేసుకోండి. మీకు ఒకవేళ ఊడుతున్నాయని ఛాన్స్ ఉంటే కొంచెం వాటర్ అప్లై చేసేసి వాటికి కూడా ప్రెస్ చేసుకుంటే మొత్తం క్లోజ్ అయిపోతాయి. ఇలాగా క్లోజ్ చేసేసి అన్నీ పెట్టేసుకోండి. తర్వాత ఆయిల్ అనేది ఎక్కువ తీసుకోవద్దండి, నేను చూపించిన ఈ సైజే ఉండాలి. ఆయిల్ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా పైన ఓపెన్ అయిపోతుంది. ఇలా ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి ఇలాగా కొంచెం కొంచెం ఆయిల్ పైన ఇలా ఇలా అనుకుంటా ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం వేయాలి, మొత్తం వేడయ్యాక వేయొద్దు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటా మనం నేను చూపించిన విధంగా దాని మీద వేసినాం అనుకోండి, పై లేయర్ కాలుతుంది, కింద లేయర్ కాలుతుంది. ఆయిల్ అనేది నిండా వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి డీప్ ఫ్రైకి. తర్వాత టర్న్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే పైన లేయర్ అనేది ఊడనే ఊడదు అసలు మనకి. ఇలాగా టర్న్ చేసుకుంటా కాల్చుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూడండి, పైన లేయర్స్ అనేది పొరలు పొరలుగా వచ్చింది. చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయండి కర్రీ పఫ్స్. మీరు కూడా ట్రై చేయండి. మనం ఎటువంటి ఇబ్బంది పడకుండా బేకరీలో కొనాల్సిన అవసరం లేదు, మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు curry puffs. Thank you for watching. Please support my channel.